తెలంగాణ చాపల పులుసు అంటే ఇది. చేపలు శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగినాక
లే తీయకు. ఇగో తలకాయ కూడా పంపించింది నీకు.
ఇట్లా మొత్తం కళాయిలో తీసుకొని,
ఆ
మొత్తం కళాయిలో తీసుకున్నాక,
ఇగో తోకతో సహా పంపించింది చూడు చేప మొత్తం.
మొత్తం కళాయిలో తీసుకున్నాక అల్లం ఫస్ట్.
అల్లం అల్లం వేసింది చూడండి, చేపల కూరలో అల్లం వేసింది మా ఆవిడ.
అల్లం వేసి తగినంత పసుపు, కారం,
పసుపు, కారం, ఉప్పు,
ఉప్పు, అట్నే కొద్దిగా మంచి నూనె పోసి మొత్తం కలపాలి.
మంచి నూనె. మంచి నూనె పోసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మంచి నూనె పోసి కలుపుతారు.
మొత్తం కలిపి అట్లా
అట్లా కలపాలా మొత్తం.
మొత్తం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి.
అర కేజీ వెళ్ళిందంట జన.
మొత్తం కలిపినాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి
మనం పంపలేం మరి.
నువ్వు తింటావు కొంచెం తిని ఆడబడి తెంగుతావు ఎందుకు నీకు అసలు జన?
ఫస్ట్ ఇంకొక కళాయి తీసుకోవాలి. ఇంకొక కళాయి తీసుకొని
నువ్వు జరుగు ఇక.
చిన్న ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి.
పచ్చడి పెడుతుంది.
కాదు.
తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలు అందులో వేయాలి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చినాక ఈ చేప ముక్కలు అందులో వేయాలి. అందులో ఇట్లా వేయాలి చూడండి. అట్లా వేసి కలబెట్టి చేప ముక్కలన్నీ వేయాలి. మొత్తం చేప ముక్కలన్నీ అందులో వేసినాక చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి మొత్తం ఒకటేసారి వేస్తే ఖరాబ్ అవుతాయి. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేయాలి. మెల్లగా వేసినాక తర్వాత మసాలా పొడి కనుక చల్లి పైన మసాలా పొడి దాని గిన్నె మసాలా పొడి చల్లి కొద్దిగా కారం పొడి అట్లా చల్లి
కారం,
తర్వాత చింతపులుసు పోయాలి.
చింతపులుసు, చింతపులుసు పోసింది మాయ.
చింతపులుసు బాగా పిసికి పచ్చి పులుసు, చింతపులుసు, చింతపండు నానబెట్టినాక పులుసు ఉంటుందిగా, అది పోయాలి.
చింతపులుసు పోస్తుంది చేపల పులుసులో. చింతపులుసు పోస్తే చింతకాయ పులుసు చేపల చింతపండు.
అది పోసి కొద్దిగా అంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ లేక 15 నిమిషాలు కుతకుతలాడుతుంది చూడండి.
దీన్ని మరగనిచ్చి తింటే ఇక అయిపోద్ది. మసాలా వేసేది. ఇదేమో ఫ్రై, పక్క ఫ్రై చేస్తారు చేపలు,
తెలంగాణ చేపల పులుసు రెడీ. ఈ ఇందాక రెండు ముక్కలు తెచ్చింది ఫ్రై చేస్తుంది. ఇట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చు.
చేపల ఫ్రై,
పులుసు వద్దనుకుంటే ఇట్లా నూనెలో ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది.
చేపల పులుసు.
ఈ పులుసు తెలంగాణ చేపల పులుసు బాగుంటుంది.
కుతకుతలాడుతుంది చేపలు.
చూడండి రుచి. మీరు.